హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను పూరి కుర్మా, ఆలు కుర్మా అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూసేయండి. ఇప్పుడైతే ఈరోజు కట్ చేయడం కూడా చూపిస్తున్నాను. ఈ పూరి కుర్మా చేసే ప్రాసెస్ ఎంత ఉందో అంత అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి ఒక్కసారి. ఫస్ట్గా అయితే ఉల్లిపాయలు అయితే కోస్తున్నాను నేను. ఇలా కోసి అయితే పెట్టుకోవాలి. ఇంకా తోళ్ళు అంతా తీసేసి ఇంకా చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది కదండి. మనం సింపుల్గా అయితే చూపిస్తాం వీడియోలో. ఈరోజు వచ్చేసి మొత్తం ప్రాసెస్ మొత్తం అయితే చూపిస్తాను నేను. చూపిస్తూ మీతో మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా ఆలుగడ్డ అయితే కుక్కర్లో వేసి మా పొయ్యి మీద అయితే పెట్టేశానండి. అవి ఉడుకుతున్నాయి. ఇంకా వచ్చేసి ఈ ఆలు కుర్మాకి కావాల్సినవన్నీ రెడీ అయితే చేసుకుంటున్నా నేను. అన్ని కట్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, మరొచ్చేసి టమాటా పండ్లు, కొత్తిమీర, కరివేపాకు అంతా అయితే పెట్టుకొని చేసేసుకుంటానండి ఈరోజు. ఇప్పుడైతే ఈ ప్రాసెస్ మొత్తం చూసేయండి, మీరు స్కిప్ చేయకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఈరోజు మీతో మాట్లాడబోతున్నాను నేను. ఈ యూట్యూబ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి నా గురించి మీరేం తెలుసుకున్నారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేనైతే చాలా చాలా తెలుసుకున్నాను. శత్రువులు ఎవరో మిత్రువులు ఎవరో అనేది తెలుసుకున్నా నేను బాగా. అంటే నాకు చిన్నప్పటి నుంచి శత్రువులు పుట్టిన తర్వాతే నేను పుట్టానండి. ఎందుకంటే నాకు అంతమంది శత్రువులు అయితే ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఇంకా బయట పడుతున్నారు. ఈ యూట్యూబ్ చేస్తున్నప్పటి నుంచి ఇంకా నన్నైతే అస్సలు వదలడం లేదు. అందరూ నా వెనకనే పడుతున్నారు ఈ మధ్య. అసలుకి వాళ్ళకి ఏం చేశానో ఏమో నాకైతే తెలీదు, కానీ నా వెనక అయితే ఫుల్ ఫోకస్ పెట్టేశారు. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఫస్ట్ శత్రువులు పుట్టిన తర్వాత నేనైతే పుట్టాను. ఇప్పుడని కాదు ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి నాకు శత్రువులు ఎక్కువే. ఫ్రెండ్షిప్ చేస్తారు, మళ్ళీ దూరం అయిపోతారు. అది ఎందుకో నాకే అర్థం కాదు. అందుకే ఈరోజు అయితే నా గురించి యూట్యూబ్లో చెప్పాలనుకున్నాను, అందుకైతే చెప్తున్నా. ఈరోజు పచ్చిమిర్చి అన్నీ అయితే కోసి పెట్టుకున్నానండి. ఆలుగడ్డ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా నా మాటల్లో కొన్ని మిస్టేక్స్ ఉంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్. చూడండి, ఇవి అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఉంటుందండి నా పరిస్థితి. ఏం చేస్తాం చూడండి, శత్రువులు ఎక్కువ అయిపోయారు. ఇంకా మనల్ని చూస్తుంటే ఎవ్వరు ఓర్సడం లేదండి. యూట్యూబ్ స్టార్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే. ఏం చేస్తాం, అలా చేస్తుంటే మనుషులు ఎవరు ఏం చేయలేమండి. ఇంకా వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు, నేను చేసే పని నేను చేసుకుంటూ ఉంటాను. ఏమంటే ఈ మధ్య నా వాళ్ళు ఎవరో బయట వాళ్ళ ఎవరో అనేది నేను బాగా తెలుసుకున్నాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈ పిండి అయితే ఇలా ఇస్తుతున్నాను దాంట్లో వేసేసి. ఇంకా హాఫ్ కేజీ అయితే తీసుకున్నానండి. దాంట్లో కొంచెం అయితే కలుపుతున్నా, పూరీకి ఎక్కువ అవుతాయి కదా పూరీస్, అందుకోసమే ఇంకా కొంచెం తీసుకొని అయితే పిండి కలుపుతున్నా. ఇంకా చూడండి, ఈ కుర్మా ఆలు కుర్మా చెయ్యాలంటే ఇంత ప్రాసెస్ అయితే ఉంటుంది. పూరి ఊరికే కాదండి, ఏదో ఒక నిమిషంలో చూపిస్తున్నామని తొందరగా చేస్తున్నామని చాలామంది అయితే అనుకుంటుంటారు. కానీ అంత ఈజీ అయితే కాదు వీడియో చేయడం అనేది. మాకు టైం ఎక్కువ పడుతుంది. అసలు నీట్గా రావాలంటే అన్ని పనులు అయితే చేసుకోవాలి. అంత ఈజీ కాదండి ఒక వీడియో రెడీ చేసి ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయడం అంటే మాటలు అయితే కాదు అస్సలకి. ఇంకా నాకైతే ముందు అసలు చాలా టెన్షన్ పడేదాన్ని, ఈ మధ్య ఆ టెన్షన్ లేదు, ఇంకా బాగా నేర్చుకున్నాను. ఇప్పుడైతే నూనె వేసాను పిండిలోకి, కొంచెం ఉప్పు వేసానండి. ఇంకా వాటర్ వేసి కలిపేయడమే పిండి, ఇలా కలిపేసుకోవాలి. చూశారు కదా, ఇప్పటికైతే తెలుసుకున్నానండి నేను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన వారెవరో పగవారెవరో అనేది బాగా తెలుసుకున్నా నేను. అందుకే మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలా, ఎవరికి ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి. ఇదైతే ఖచ్చితంగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్కు కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకున్నా నేను, అందుకే చెప్పేస్తున్నానండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి, ఏం ప్రాబ్లం అయితే లేదు. ఇంకా చూడండి, ఇంకా ఒక యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారంటే అంత ఈజీ కాదండి. నేను ఏదో ఇంట్లో పనిలాగా చేసుకుంటూ ఇలా చేసుకున్నామని యూట్యూబ్లో అయితే స్టార్ట్ అయ్యాను. ఒక మహిళగా ఇంట్లో ఉండిపోకూడదు, ఇలాగే ఏదో ఒకటి చెయ్యాలన్నదే నేను చేస్తున్నా. ఏం చేస్తారు చెప్పండి, శత్రువులు ఎక్కువైపోయారు. ఈ యూట్యూబ్ ఎంత నాకు ఇస్తుందో చూద్దాము, నేను ఎంతవరకు గెలుస్తానో దీంట్లో నాకైతే తెలియదండి, ఇంతవరకు ఐడియా లేదు. కానీ చేస్తున్నా నాకు వచ్చినట్టు, నాకు నచ్చినట్టు.
ఇంకా చాలామంది అయితే అంటున్నారు, సామాన్లు మార్చచ్చు కదా, ప్లేట్స్ మార్చచ్చు కదా, కడాయిస్ మార్చచ్చు కదా అంటే మార్చచ్చండి. ఒక టైం అంటూ ఉంది దానికి మార్చే టైము. నాకైతే కొత్త కాబట్టి నేను ఎలాగో ట్రై చేస్తున్నా. ఇంకా తొందరలోనైతే ఆ మార్పులు అయితే చేస్తాను. ఎందుకంటే నేను ఎలా ఉన్నానో అలాగే మీకు చూపిస్తున్నానండి. యాక్టింగ్ అయితే ఏమీ లేదు. చూడండి, ఇదే నేను వాడే సామాన్లతోనే వండుతున్నాను. నేను యూస్ చేసేవన్నీ మీకు చూపిస్తూనే నేను చేస్తున్నాను. ఇంకా కొత్త వంటారా, ఆ టైం రావాలండి, ప్రతిదీ మార్చేస్తాను. ఇంకా మనము యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే అంత టైం చాలా పడుతుంది. ఇంకా చాలా చాలా చూడాలి, నేను చెయ్యాలి కూడా. అందుకే ఇంకా ఇప్పుడే అయితే మార్చడం కుదరదండి. నిదానంగా అయితే నేను మారుస్తాను, సారీ. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ ఆలు గడ్డ అయితే కట్ చేస్తున్నాను. ఇంకా మొత్తంగా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఈ ఆలు పూరి చేస్తూ మీతో ఈరోజు చాలానే మాట్లాడేశాను. ఇంకా నా గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే నాకు నేను చెప్పాలనుకునేటివే చెప్తాను, ఇంకా వేరేవి అడిగితే నేను చెప్పలేనండి. అందుకోసమే ఈ ప్రయత్నం అయితే చేస్తున్నా. ఒక ఇంతవరకు మా అత్త వాళ్ళ ఐడెంటిటీ, ఇంతకు మించి ఐడెంటిటీ మా అమ్మ వాళ్ళ ఐడెంటిటీతో ఉన్నాను. ఇప్పుడు నేను ఎదగాలని అనుకున్నాను, అందుకే ఈ చిన్ని ప్రయత్నం అంతే. దీంట్లో ఎదగచ్చు, ఎదగకపోవచ్చు, నాకైతే ఎలా అయినా ఓకేనండి. నేనైతే పెద్దగా ఆలోచన అయితే చేయలేదు. ఇంకా నా గురించి అనుకునే వాళ్ళు అనుకోనిండి, వాళ్ళ చాయిస్ అది, నేను ఏం చెప్పలేను వాళ్ళకి. చాలా మంది అయితే చాలా రకాలుగా అయితే అనుకుంటున్నారు, దీనికి ఏమొచ్చింది, ఏం అవసరము, అది ఇది చాలా మాటలు అయితే వింటున్నా. కానీ నేను అస్సలు అలాంటివి అస్సలు పట్టించుకోను. నా ప్రయత్నం నేనైతే చేస్తాను. దీంట్లో యూట్యూబ్లో గెలవచ్చు, గెలవకపోవచ్చు, నాకైతే నో ప్రాబ్లం, ఏదైనా ఒకటి నేను తీసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఈ కర్రీ అయితే సారీ ఈ కుర్మా అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఉల్లిపాయలు వేసాను, కరివేపాకు వేసాను, మరి వచ్చేసి టమాటాస్ వేసాను. ఇంకా కొంచెం పసుపు వేయాలి. ఇది మీరు చూస్తూ ఉండండి, నేను చెప్తూ ఉంటాను. ఈరోజైతే ఈ విషయాలు అయితే మీతో పంచుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఏమనుకోవద్దండి. ఇది నా కథ.
నేను ఏదో సింపుల్గా వచ్చానండి. నాకైతే పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అయితే ఏమీ లేవు. నేను సింపుల్గానే వచ్చాను. అది ఇంకా యూట్యూబ్లో అంత ఈజీ అయితే కాదండి, ఇంకా టైం చాలానే పడుతుంది. ఒక ఆమె అయితే ఫోన్ చేసి అడిగింది, ఎంత వస్తుంది నీకు యూట్యూబ్ నుంచి అంటే, అంత తొందరగా అయితే మనం డబ్బులు తీసుకోలేమండి, దీనికి ప్రాసెస్ చాలానే ఉంది, ఇంకా ఇంకా చాలా టైం అయితే పడుతుంది. మనం ఓపికతో ఉంటేనేనండి, డైరెక్ట్ డబ్బులు రావంటే రావు అస్సలు. మన ప్రయత్నం ఎంతవరకు ఉంటుందో అంతవరకు అయితే వస్తుంది అనుకుంటున్నా నేను. అంత ఈజీగా రాదు. ఇంకా మోనిటేషన్ కావాలి, 4000 వాచ్ టైం రావాలి, మరొచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ కావాలి. చాలా ప్రాసెస్ అయితే ఉంది, నాకు కూడా సరిగ్గా తెలియదు. అయినా ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నా గెలవాలని. ఆ తర్వాత నా లక్కు అది, ఇంకా ఎవరేం చేయలేము. ఇంకా నా సబ్స్క్రైబర్స్కి అయితే నా గురించి కొంచెం అయితే చెప్పాను, ఇంకా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా నా గురించి. ఇంకా నాకైతే ఏ ప్రాబ్లం లేదండి, ఏదో చిన్న మా ఆయనకి సాయం చేద్దామని ఈ ప్రయత్నం, అంతేగాని మనకంటూ ఏం లేవండి. ఇంకా ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇది ఆఫ్ చేసి అయితే ఇంకా మనము ఈ తుడిచేసుకొని ఇంకా పూరి రెడీ చేసుకోవడమే అండి. ఇదంతా దుమ్ము దుమ్ము ఉంది కదా, అందుకే కొంచెం వాటర్ చల్లేసి ఇలా తుడిచేసాను. ఇంకా తుడిచిన తర్వాత చపాతీ పిండి అయితే అంతా తీసుకొని ఇంకా పూరీలు చేయడమే ఇంకా. సో ఇది అండి నా కథ, అంతే. మనకి అంత పట్టింపు లేదు, గెలిచినా ఒకటే గెలవకపోయినా ఒకటే మనము. ఎందుకంటే ఈ యూట్యూబ్లో వస్తున్నానంటే అందరికీ ఇంకా ఏం జరిగిందో ఏమో అని కొందరికి ఉంది. అదంతా ఏమీ లేదండి, నేను చెయ్యాలని ఇంట్రెస్ట్తో అయితే చేస్తున్నా అంతే. ఇంకా మా ఆయన సపోర్టు, ఇంకా మా అత్త సపోర్టు, అంత తప్పినించి ఏం లేదు. కొందరు ఏమైందో ఏం జరిగిందో అందుకే యూట్యూబ్లో వస్తుంది, ఏం తక్కువైందో అని చాలా మందికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. వాళ్ళందరికైతే డౌట్ క్లియర్ చేయలేను నేను, అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నా. నా గురించి చాలా మంది ఇంకా టెన్షన్ పెట్టుకున్నారు, ఏమైందో ఏమో అని. నా మిత్రుల కంటే నా శత్రువులు టెన్షన్ ఎక్కువ పడుతున్నారు, వాళ్ళ కోసమే ఈ వీడియో. ఓకేనా ఫ్రెండ్స్? మన సబ్స్క్రైబర్స్ అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్నాము, చాలా చాలా thanks అండి.
నాకైతే నేను పెద్దగా అయితే చదువుకోలేదు. ఒక మూడో తరగతో నాలుగో తరగతో చదివింటా అంతే. అంత అది కూడా గుర్తు లేదు నాకు. కానీ ఈ ప్రయత్నం అయితే చేస్తున్నా. నన్ను గెలుపు వరకు తీసుకువెళ్తారని, నన్ను ఒక చదువురాని అమ్మాయిని పాస్ చేస్తారని అనుకుంటున్నా నేను. నా గురించి ఇంత అయితే చెప్పానండి, అంతే, అంతకు మించి ఏం లేదు. నాకైతే నాకు తెలిసినంత వరకు అయితే నాకు శత్రువులు చాలా మంది ఎక్కువ. వాళ్ళ టెన్షన్ తట్టుకోలేక నేను ఈ వీడియో అయితే చేస్తున్నా, అంతకు మించి ఏం లేదు. నాకంటే వాళ్ళకే టెన్షన్స్ ఎక్కువ అయినాయి. నా గురించే టాపిక్ వాళ్ళ ఇండ్లల్లో. ఇంకా నా ఇంటెన్షన్ అయితే ఏమీ లేదండి. నేను చేసుకుంటూ వెళ్తాను, సక్సెస్ అదే వస్తుందని కోరుకుంటాను. ఆ దేవుడైతే ఉన్నాడు ఎప్పటికైనా. ఈ పూరి అయితే ఇంకా ఆయిల్లో అయితే వేయించుతున్నాను చూడండి. ఇదేనండి నా స్టోరీ, అంతే, అంతకు మించి ఏం లేదు. నాకైతే మా ఆయన సపోర్టు, మా అత్తమ్మ సపోర్టు ఫుల్గా ఉంది. అందుకే ఈ యూట్యూబ్లో మనం రన్ అవ్వాలంటే ఫస్ట్ వచ్చేసి ఫ్యామిలీ సపోర్ట్ అయితే కావాలి. ఆ సపోర్ట్ అయితే నాకు ఫుల్గా ఉంది. మా అత్తమ్మ, మా ఆయన, నా పిల్లలు సపోర్టు, అంతకుమించి ఎవరు లేరండి ఇంకా. అందుకోసమే ఈ చిన్ని ప్రయత్నము. ఎవరికైనా ఏమన్నా డౌట్స్ ఉంటే అడగచ్చు. నేను చెప్పాలనుకునేటివే చెప్తానండి, ఇంకా వేరేవి అడిగితే నేను చెప్పలేను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఈ పూరి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తీసేయడమే ఈ పూరి. ఆయిల్లో అయితే ఇంకా అన్ని పూరీలు అన్నీ రెడీ చేసేసుకున్నా మీతో మాట్లాడుతూనే. ఈరోజు చాలా అయితే చాలా మాట్లాడేసాను మీతో. ఇంకా రెండు రెడీ అయిపోయినాయండి. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా గురించి ఇంతే అండి, ఏం లేదు. ఓకేనా? అందరికీ బాయ్ అండి. ఏమైనా తప్పులుంటే ఏమనుకోద్దండి ఫ్రెండ్స్.